రాజమండ్రిలో జరిగిన Game Changer pre release event simple గా పవన్ కళ్యాణ్ వన్ మ్యాన్ షోలా అనిపించింది. చాలా రోజుల నుంచి తాను చెప్పాలి అనుకుంటున్న విషయాలను సందర్భం వచ్చింది కాబట్టి పవన్ బయట పెట్టేశారు అనిపించింది. ఈ ఈవెంట్లో సినీ ఇండస్ట్రీ గురించి, హీరోల గురించి కీలక కామెంట్స్ చేశారు పవన్. అసెంబ్లీ ఎన్నికల్లో తాను వైసీపీకి వ్యతిరేకంగా పోరాడుతున్న సమయంలో ఒక్క హీరో కూడా తనకు అండగా నిలబడలేదని చెప్పాడు. కేవలం హీరోలే కాదు, ఇండస్ట్రీ నుంచి కూడా ఒక్కరు కూడా తనకు ఎన్డీఏకు మద్దతు తెలపలేదంటూ సైలెంట్ గా చురకలు అంటించారు.
చాలామంది హీరోస్ అందరూ కూడా వాళ్ళెవరూ కూటమికి మద్దతు చెప్పలేదు. కానీ మేము ఎక్కడ వివక్ష చూపించలే, అందరూ బాగుండాలని కోరుకుంటాం. ఎందుకంటే చిత్ర పరిశ్రమకి మొన్న దిల్ రాజు గారు కూడా చెప్పారు, చిత్ర పరిశ్రమకి రాజకీయ రంగు పులమటానికి మాకు ఇష్టం లేదు.
పవన్ స్పీచ్ ను చూసి ఇక ఏపీలో కూడా టికెట్ రేట్లు పెంచుకునే యోగ్యం లేనట్టే అని అంతా అనుకున్నారు. కానీ అదే స్పీచ్లో మళ్లీ సినిమాల విషయంలో క్లారిటీ ఇచ్చారు పవన్. సినిమా వాళ్లు తన దగ్గరకు వెళ్లలేదు కాబట్టి తాను కూడా దూరం పెట్టే ఆలోచన తనకు లేదన్నాడు.
సినిమా టికెట్ల కోసం హీరోలకి పనేంటి, హీరోలు ఎందుకు రావాలి, అది మాకు ఇష్టం లేదు. మహా అయితే నిర్మాతలు రండి, ఒక ట్రేడ్ బాడీ రండి, మీ యూనియన్ రండి, మేము అది ఇచ్చేస్తాం. అంతేగాని హీరోలు వచ్చి మాకు నమస్కారాలు పెట్టాలి అంత ఒక లో లెవెల్ వ్యక్తులం కాదు మేము.
ఎన్డీఏ సినీ ఇండస్ట్రీ నుంచి ఎలాంటివి ఆశించబోదని, ఇండస్ట్రీ ఎదగాలని కోరుకుంటుందని చెప్పారు.
Though I belong to N D A, though I'm head of Janasena party, cinema should be treated as a separate entity. No politics should seep into cinema.
Cinema stars తనకు అండగా ఉన్నా లేకున్నా సినిమాలకు మాత్రం తమ ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పారు. త్వరలో రిలీజ్ కాబోతున్న గేమ్ చేంజర్ సినిమా టికెట్ రేట్లు పెంచుకునేందుకు అనుమతిని కూడా ఇచ్చేశారు. ఇక నుంచి సినిమా షూటింగ్స్ ఏపీలో కూడా చేయాలని చెప్పారు పవన్. ఎప్పుడు అవుట్డోర్ లొకేషన్స్ కాకుండా ఏపీలో ఉన్న పర్యాటక ప్రాంతాల్లో కూడా సినిమా షూటింగ్స్ చేయాలని చెప్పారు. మన్యం లాంటి ప్రాంతాలను ప్రపంచానికి చూపించాల్సిన బాధ్యత మన సినిమాలపై ఉందని చెప్పారు పవన్.